హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ కోటా కాటన్ అండి. ఇవి ఈ రోజు వీడియోలో ఏమైందంటే శారీస్ అనేది క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ కోటా కాటన్ అండి. కాకపోతే కొంచెం స్మాల్ డస్ట్ అనేది వచ్చిందండి మనకి ఫస్ట్ లైన్ లో. అంటే శారీ మొత్తం కాదు, ఓన్లీ మడత మీద అనమాట. ఓన్లీ ఇక్కడ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఏదో ఒక ప్లేస్ లో మాత్రమే మనకు కొంచెం డస్ట్ అయినట్లు ఉందన్నమాట. అందుకని చెప్పేసి తక్కువలో రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాము. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ కోటా కాటన్. డిజైన్స్ మాత్రం ఇంకా శారీ అంతా మాత్రం చాలా బాగుందండి. ఓన్లీ మనకి మడత కాడ కొంచెం డస్ట్ వచ్చేసి ఇలా ఉంది, ఇలా. అందువల్ల చెప్పి తక్కువ రేట్లో, అంటే ఉన్న దాని మీద కొంచెం కాస్ట్ అనేది తగ్గిస్తున్నామండి. కావాలంటే వన్ బై వన్ అనేది స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి. వన్ బై వన్ అనేది నేను మీకు చూపిస్తాను. మాత్రం చాలా బాగుందండి. శారీలో డ్యామేజ్ కానీ అట్లా ఏమీ లేదు. శారీ అంతా కూడా బాగుంది. ఓన్లీ ఒక చోట మాత్రమే మడత వల్ల మనకి కొంచెం డస్ట్ వల్ల అలా ఉందన్నమాట. మీకు తేడా తెలిసిపోద్ది చూడండి. అది కూడా ఒక పొరకే ఉంది, మిగతా అంతా ఏమీ లేదు. ఓన్లీ ఇది ఉంది చూడండి, ఈ ఒక్క పొరలో ఇంతవరకే, పై పొర వరకే కొంచెం ఉంది అలా అనమాట. ఇంకా శారీ అయితే ఇంకెక్కడా లేదు. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. పళ్ళు, దానికి బ్లౌజ్. ప్రైస్ చెప్పాను. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నార్మల్గా కోటా కాటన్ వచ్చేసి 600 పెట్టామండి. ఇవి ఓన్లీ అలా డస్ట్ ఉందని చెప్పేసి 200 మైనస్ చేసేసి ఓన్లీ 500 రూపీస్కి వస్తుంది మీకు శారీ అనేది. సేమ్ దాంట్లోనే ఇదో సేమ్ కలర్లో కొంచెం లైట్ అనమాట. మీరు ప్రతి శారీ గమనించండి, ఒక చోటే ఉందండి మీకు, మళ్ళీ ఒక చోటే ఉంది ఇలా. పళ్ళు అండ్ బ్లౌజ్. అన్ని శారీస్ కూడా ఉన్నాయని లేదండి, కొన్ని శారీస్కి అయితే లేవు, నార్మల్గా ఉన్నాయి. కొన్ని శారీస్కి ఉన్నాయి, అది కూడా కొంచెం లైట్గా ఉన్నాయి, కొంచెం అలా. నెక్స్ట్ శారీ సేమ్ కలర్ కాంబినేషన్లో, పీచ్ కలర్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ కోటా కాటన్ అనేది వస్తుంది. పళ్ళు and blouse. Green colour sari అండి. ఈ శారీకి అయితే లేదండి, లైట్గా చూడండి, లైట్గా కొంచెం ఇక్కడ ఓన్లీ ఒక్క పార్ట్ వరకు. అది కూడా మనకి మరక కాదండి, ఓన్లీ డస్ట్ అతుకుంటే మనకి ఎలా ఉంటుంది అలా అనమాట. దానికి పళ్ళు అండ్ బ్లౌజ్.
సేమ్ దాంట్లో నెక్స్ట్ శారీ. ఇది కూడా ఎక్కువ లేదు, చాలా తక్కువ. శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి only 500 rupees, free shipping. Next one వచ్చేసి గ్రే కలర్ శారీ. శారీ ఆల్ ఓవర్గా లైట్గా అండి, చాలా లైట్గా ఉంది. పళ్ళు and blouse. Next sari same colour combination అండి, డిజైన్ మారింది. శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది ఒక కలర్ అండి. ఈ శారీకి అయితే డస్ట్ కూడా ఏం లేదు. మ్యాంగో డిజైను, పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ. ఈ శారీ కూడా మనకి డస్ట్ అనేది ఏమీ లేదండి. కాకపోతే ఈ శారీకి అనేది చాలా సన్న హోల్ అనేది ఉంది. ఈ ఒక్క శారీకేనండి హోల్ కూడా. మనకి ప్యాకింగ్ చేసేటప్పుడు ఆ థ్రెడ్, ఆ నీడిల్ అనేది గుచ్చుకొని సన్న హోల్ అనేది ఒకటి వచ్చింది. అది కూడా ఒక పొరకే అనమాట. అది కూడా కింద డస్ట్ కానీ ఇంకా ఏమీ లేదు శారీకి అనేది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి, కనకాంబరం, లైట్ కనకాంబరం కలర్ శారీ. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్.
Pure Kota cotton అండి. ఓన్లీ డస్ట్ అలా ఉండటం వల్ల 500 రూపీస్కే వస్తుంది. Only 500 rupees free shipping. Next sari colour combination వచ్చేసి పింక్ కలరు, లైట్ పింక్ పై డార్క్ పింక్ కాంబినేషన్లో డిజైన్. శారీ ఆల్ ఓవర్గా పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ శారీ అండి, ఇది కూడా అంతే, same design, same colour combination. Only అలానే మనకి డస్ట్ లైట్గా డస్ట్ వచ్చింది. నెక్స్ట్ శారీ కూడా సేమ్ శారీ, పింక్ కలర్లో, లైట్ పింక్ పైన డార్క్ పింక్లో మనకి డిజైన్ అనమాట. అంటే same colour combinations, same designs కావాలన్నా కూడా ఉంటాయని చూపిస్తున్నాను. లైట్ క్రీమ్ షేడ్లో శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీ కూడా మనకి డస్ట్ అనేది కూడా ఏమి లేదు. పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ ఇందాక చూపించిన శారీలోనే సేమ్ కలరు, సేమ్ డిజైన్. అదే డిజైన్లో ఇంకొక colour combination, peach colour combination అండి, సేమ్ డిజైన్లో శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ డిజైన్లోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి pink colour. Pink colour sari, పళ్ళు అండ్ బ్లౌజ్. అదే డిజైన్లో ఇంకొక colour combination, grey colour.
గ్రే కలర్ కాంబినేషన్లో దానికి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇదే కలర్ నేను చూపించానండి, సేమ్ డిజైన్లో పీచ్ కలరు. నెక్స్ట్ గ్రేలోనే మ్యాంగో డిజైన్. శారీ ఆల్ ఓవర్గా పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ పీచ్ కలర్లో మ్యాంగో డిజైన్, దానికి పళ్ళు అండ్ బ్లౌజ్. లైట్ కలర్ అండి, లైట్ ఎల్లో షేడు. ఈ శారీ కూడా డస్ట్ అయితే ఏం లేదండి, బాగుంది పీసు. దానికి పళ్ళు and blouse. Next pink colour, sari all ఓవర్గా శారీకి పళ్ళు and blouse. Next orange colour sari, ఇది వచ్చేసి బ్లాక్ ప్రింట్ వేసేటప్పుడు లైట్గా అయిందండి, మొత్తం కాదు, ఓన్లీ బిగినింగ్లో అక్కడ కొంచెం. దానికి పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ గ్రే కలర్లో శారీ ఆల్ ఓవర్గా పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ అదే కలర్, అదే design, same colour combination. Next ఇదే డిజైన్ చూపించానండి, pink design, light pink mango design, same అదే కలర్ కాంబినేషన్ అనమాట. సేమ్ డిజైన్లో గ్రీన్ కలర్ రిపీట్ అవుతుంది ఇంకా. గ్రీన్ కలర్ శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ శారీస్ అండి, repeat saris. Pink colour, green colour, అన్నిటికీ సేమ్ అండి. కొన్నిటికైతే డస్ట్ ఉంది, కొన్నిటికైతే డస్ట్ లేదనమాట. అయినా కూడా సేమ్ కాస్ట్లో ఇచ్చేసేస్తున్నాము. Green colour, peach colour, only ఒక చోటే, అది కూడా శారీ మొత్తం కాదు. ఇది గ్రీన్ కలర్ మ్యాంగో డిజైన్. ఇది గ్రీన్లో బార్డర్ టైప్ కాకుండా ఇలా వస్తుంది మనకి ఆల్ ఓవర్ టైప్లో. నెక్స్ట్ వచ్చేసి grey colour border, two side borders, peach colour, two side borders design, pink colour, నెక్స్ట్ ఇది కూడా పింక్ కలర్, బోర్డర్ డిజైన్ మారింది. ఇవి వచ్చేసి ఓన్లీ మనకి డస్ట్ ఉండటం వల్ల కోట అయితే నార్మల్ గానే ఇప్పుడు ప్రైస్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. దీనివల్ల మనం ఆఫర్లో ఇస్తున్నాం అనమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.